హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
Hi.
Hi hi hello friends అందరికీ. సో మేమైతే ఈరోజు ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా నేనైతే సత్యమన్నను అగో అందరిని అయితే యమలకొండకైతే తీసుకోబోతున్నా. ఓ గుట్ట ఎక్కుతున్నా, ఇప్పుడే పైకి అయితే ఎక్కుతున్నాం. చూసిరా ఇగో.
చూడండి ఫ్రెండ్స్, గుట్ట అయితే చాలా బాగుంది. వేములకొండ గుట్ట ఒకప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయితే అయింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ ఇతర ఊర్ల నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే రాండి, చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఇక్కడ చేపలు అయితే అలా గుండాములు అయితే చేపలు ఉంటాయి. ఆ చేపలు అయితే చాలా బాగుంటాయి. ఎక్కడ కూడా ఇలాంటిది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, అది పోయినాక అయితే చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. అసలు ఈ ఇట్లా గుట్ట ఎక్కుతుంటే ఎంత బాగా అసలు ఆ గుండ్లు అగో.
ఏం చేస్తున్నావు నందిని?
ఏం లేదు.
ఎడికి పోతున్నావు?
గుట్టకి వెళ్తున్నాం పైకి.
వేములకొండ గుట్ట వెళ్తున్నావా? ఎందుకు నందిని?
మన పెళ్లి రోజు కదా, అందుకే.
ఆహాహా, ఈరోజు
చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా అంటే చాలా బాగుంది గుట్ట అయితే చూడండి. అగో ఇట్లా గుట్ట పోతుంటే మధ్యనే ఒక విగ్రహం అయితే ఉంటుంది. ఇదే వేములకొండ గుట్ట. ఇంకా జర పై ఇంకా కొంచెం పైకి అయితే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు. ఇక్కడ పైకి ఎక్కుతుంటే మాత్రం చూడండి, లొకేషన్ అయితే బాగుంది. గుట్ట పైకి అయితే దగ్గరికి దగ్గర పట్ల అయితే వచ్చినాం. చాలా బాగుంది. వెహికల్స్ ఎవరైనా సరే ఈ గుట్ట దగ్గరికి రాగానే పైకి ఎక్కగానే ఇక్కడ కార్లు కానీ బైకులు కానీ ఇక్కడనే పెడతారు. చూడండి వెహికల్స్ ఇక్కడ అన్నీ అయితే ఇక్కడ పెట్టి పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. పైన జస్ట్ కొద్ది దూరం ఉంటుంది. వెహికల్స్ ఇంతవరకే వస్తాయట. ఇప్పటికి చేస్తూనే ఉన్నారు డెవలపింగ్ అయితే, ఇంకా చాలా ఉంది చేసేది ఇక్కడ.
సత్యమన్నా ఏం చేస్తున్నావు?
ఏముంది కృష్ణ, ఇగో దూపు అవుతుంది, గుట్ట పైకి ఎక్కుతుంటే ఎండ కొడుతుంది.
బాగానే నడుస్తున్నావు. Hi hello friends,
hi friends,
Vemulakonda గుట్టకైతే వెళ్తున్నాము. ఇగో నందిని చూసిరా, అక్కడ అయితే ఉంది.
ఇగో మేమైతే వేములకొండ గుట్ట పైకి అయితే వెళ్తున్నాం. ఇక దమ్మొస్తుంది ఆయనతో చూడు ఇగో
పోయింది నందిని అయితే. నేను ఇక చిన్నగా పోతున్నా.
అవుతుందా అన్న?
ఏం లేదు ఏం లేదు.
పోతే అనుకున్నా నేను.
అగ్గో ఆయన
ఏమైంది నందిని?
అనుకున్నా దాన్ని.
దేన్ని?
అగో ఇప్పుడు వచ్చేసరికి పోతే భయపడ్డా నేను.
కుక్కరికి వచ్చిందా?
చూసారా ఫ్రెండ్స్, ఇంత దూరం కార్ తీసుకొచ్చి ఆడ పార్కింగ్ చేసి ఆడ పెట్టినాక కూడా రైటా.
కుక్కరికి వస్తే భయపడుతున్నావా?
అది ఎట్టొస్తుంది,
బిస్కెట్ ప్యాకెట్ ఉన్నాయని ఆగినాం, భయమైంది.
ఇక కోతులు అయితే
అది ఎట్టొచ్చింది చూడు ఇప్పుడు.
కోతులు అయితే బాగున్నాయి ఇక్కడ. ఓ దాని కింద ఉన్నాయి వెనకాల ఆఫీసులు, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి.
గిర గిర గిరనే
ఉరికిరారు కూడా ఉరికిరారు అది ఇక అయ్య కొడితే.
అట్లా నువ్వు అట్లా ఉరికొస్తావు అటుగా. ఓ వద్దులే.
ఎండ ఎండ అయితే ఇలా బీభత్సంగా కొడుతుంది మామూలుగా.
మేమే కూడా కానీ తిన్నది మొత్తం అరుగుతైతే ఉంది పైకి పోయేసరికి.
అగో చూసినావా, మారన అయితే మొత్తానికి అయితే తిన్నది మొత్తం అడుగుతూ ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు మాడికి మా కాడికి పోగానే పుల్లల ప్యాకెట్లు కొనియాలి, ఎందుకంటే ఈ తిన్నది అరిగిపోయిందిగా.
ఇంకా నువ్వు సగమే నడిచినావు, మొత్తం నడిస్తే ఇంకా ఉంది కష్టం. కానీ సగమే నడిచినావు.
బాగా కూడా వస్తుంది నందిని.
ఇగో ఇంత
వస్తున్నాయి కాబట్టి మనం తీసుకురాలేదు.
మళ్ళీ విఐపి బండ్లు అయితే పైకి వస్తుంది.
అవునా?
చూసిరా, నడవాలంటే ఇబ్బంది అవుతుంది ఇక్కడ. హైట్ బాగుంది ఇక్కడ. అంటే ఊరికేనా గుట్ట దర్శనం అంటే ఇది గుర్తులాగా ఉండాలిగా.
ఉరుకోకమ్మ, కింద కొడుతున్నావు.
అవును,
ఇది ఇద్దరు ఎక్కడ?
పోయిరాళ్ళు.
అయితే అప్పుడే
మేము గుట్ట అంటే ఇగో ఇట్లా సూపర్ సూపర్.
ఎందుకు
అగో ఇక నందిని అగో ఆయనతో మనకు నడుస్తుంది చిన్నగా మెల్లగా.
ఐసం అవుతుందన్న, చిన్నగా మెల్ల నడుస్తుంది ఇక.
సత్యమన్నా దమ్మొస్తులేనా నీకు?
కృష్ణ ఇక వస్తుంది కానీ ఇక తప్పదుగా, నడవాలిగా ఆయనతో మటుకు.
ఓహో, ఎండ కొడుతుండే నందిని,
చూడుగా ఆయనతో.
ఎప్పుడేకుండా పోతున్నావు?
దమ్మొస్తుంది.
అగో కృష్ణ ఆవుతుంది
మనం ఎక్కిన గుట్ట అది
అదే ఎక్కిరా.
ఆగుతున్నా అన్న. అగో పైకి పోయినాం.
ఇక లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్.
ఏం చిక్కినామో అసలు.
అగో అక్కడి నుంచి అయితే రావాలి, వచ్చి ఇగో ఇట్లా పైకి వెహికల్ అక్కడ పెట్టేసి ఇక్కడి నుంచి అయితే నడుచుకుంటూ రావాలి. వెహికల్ కంచెలు ఆడబెట్టి ఇక మాకైతే దమ్మ వస్తుంది. ఆయనతుగా గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. సూపర్ అంటే సూపర్.
పులిహోర అన్న పెట్టేస్తున్నాం కానీ తెచ్చుకున్నాను కదా.
ఒకప్పుడు వేరుండి ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది గుట్ట అయితే.
ఏది గుర్తు కదా.
శ్రీ మత్స్యగిరి నరసింహస్వామి దేవస్థానం.
అది
ఇది యాదాద్రి డిస్టిక్ వేములకొండ గుట్ట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఓ కృష్ణ, స్నానం చేస్తున్నా, కాలు కడుక్కుంటున్నావా? కాలు అయితే కడుక్కుంటుండు.
కాలు కడుక్కొని స్నానం చేస్తానా?
అవునా? ఓ ఎండాకాలం చూసావా, ఇట్లా దూప బాగా అవుతుంది కదా, ఎట్లా తాగుతున్నాయి చూడు. అవి నోరు లేని జీవాలు కదా చూడు, ఎండకైతే ఫుల్ దూప అవుతుంది, బాగానే తాగుతున్నాయి వాటర్.
స్నానం చేద్దాం కాలు ఎందుకు కడుక్కుంటావు? రారా
అంటే ఈ గుట్ట దగ్గర అయితే బొ బొమ్మల షాపులు అయితే తక్కువ ఉంటాయి జరా చూడండి.
సత్యనా తెచ్చి తెచ్చావు మనం తీసుకున్నాను.
రుమాలు అంటే రుమాలు కట్టింది ఇక కృష్ణ అయితే.
కొంచెం ఆగనమ్మా.
చూడండి ఫ్రెండ్స్, జనాలకైతే ఇగో ఎండ కొట్టకుండా అయితే కింద మ్యాట్లకి బస్సు అయితే వేసారు. కృష్ణ అయితే ఎట్లా నడుస్తున్నా అంటే ఇక
చూడు, నేనైతే కాలు కాల కూడా నడుస్తున్నా.
దామే నడుస్తుండు కానీ కాలు కాలకుండా నడుస్తుండ్రు. ఓకేనా ఫ్రెండ్స్, గుట్ట అయితే ఇగో చాలా బాగుంది చూడండి ఇగో. ఓకేనా ఫ్రెండ్స్, వేములకొండ గుట్ట అయితే చాలా డెవలపింగ్ అయితే అవుతుంది. కాకపోతే పబ్లిక్ తక్కువ ఉన్నారు ఇప్పుడు, జనం తక్కువ ఉన్నారు. గుండం చూడండి, ఇందులో చేపలు ఉంటాయి చాలా. అసలు ఇటు పెరుగు కానీ చేప ఇది బిస్కెట్స్ కానీ వేస్తారు, తింటాయి అవి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ వాటర్ అయితే ఇండ్లలో తీసుకుపోతారు, ఇంట్లో చల్లుకుంటారు, పొలాలలో చిలకలలో ఇట్లా చల్లుకుంటారు. చాలా వరకు అయితే జనాలు వచ్చి దర్శనం చేసుకుని అయితే ఈ వాటర్ అయితే బాటిళ్ళలో పట్టుకుపోతారు. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంటాయి. చేపలు అయితే జర అసుంట ముందు గుడి ముందు అయితే అవుపిస్తాయి. బిస్కెట్స్ పెరుగు అలాంటివి అయితే వేస్తుంటారు. ఓకేనా, ఇక కృష్ణ అయితే ఆయనతో మటుకు ఇగో ఇక డ్రెస్ ఇవి వస్తే గుండాల సహాయం చేద్దామని అయితే రెడీ అవుతుండు. ఓకే ఫ్రెండ్స్, గుట్ట చూడండి ఇగో.
నా ఇంత అలా పడితే అంటే డాడీ అలా పడితే నువ్వే తీసుకురా. నాకు తీసరా.
తీర్థం తీసుకో, అక్కడ తీసుకో. పెడతాం పెడతాం. పోలే. వీడియో ఇది బాగుంటుంది, తీసుకో. ఎక్కడ ఏ నిలబడితే ఇది మంచిగా వస్తుంది. ఇగో ఇక్కడ.